Hi Telangana NEET students and parents. మరి MBBS తెలంగాణకు సంబంధించిన MBBS BDS కలిపి ఒక షీట్లోని ఇచ్చారు. మరి మేనేజ్మెంట్ కోటా రిజల్ట్స్ అయితే వచ్చేసినాయేమో. మేనేజ్మెంట్ ఫస్ట్ అందరికి వచ్చిన, మరి ప్రతి ఒక్కరికి సీటు వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి మేనేజ్మెంట్ సీటు మరి ఏ విధంగా ఉంటుంది, ఎన్ఆర్ఐ సీట్స్ మరి అందరికి వచ్చినాయి ఆల్మోస్ట్ ఆల్. ఇది పెద్ద గొప్ప విషయం ఏం కాదు, అందరికీ క్వాలిఫైడ్ వాళ్ళు అందరికీ వస్తాయమ్మ సీట్స్. మేనేజ్మెంట్ సీట్లు అప్లై చేసిన వాళ్ళందరికీ వస్తాయి, ముందే చెప్పాను కదా. అందుకని ఇక్కడ మరి చూసినట్టయితే ఓసీ పిల్లలకు కూడా ఓ నాన్ లోకల్ కూడా కొంతమంది ఇచ్చారు. మరి అది ఎక్కడ ఇచ్చారో ఏంది, ఇక్కడ నాన్ లోకల్ స్టూడెంట్స్ ఎన్ఎల్ కూడా ఇచ్చారు. మరి ఏ ఊరు అంటే నాన్ లోకల్ అంటే మరి ఆంధ్ర స్టేట్ వాళ్ళకి ఇచ్చారో మరి తెలంగాణ మనకు తెలియదు. కానీ ఇక్కడ ఓసీ పిల్లలకి కట్ ఆఫ్ ఎలా ఉంది, యాభై ఎనిమిది వేలకి ఇచ్చారు ఇక్కడ ఏదో అపోలోలో. అపోలో కట్ ఆఫ్స్ కూడా ఏం ప్రాబ్లం లేదు ఇక్కడ. పదమూడు లక్ష ముప్పై వేల వరకు ఇచ్చాడు జనరల్ లోకల్. ఇక్కడ ఓసీ పిల్లలకి లక్ష డెబ్భై నాలుగు వేల వరకు, ఎన్ఆర్ఐలు అయితే మూడు లక్షల ఎనభై తొమ్మిది ఇచ్చారు. అందరూ ఓసీలే జాయిన్ అయ్యారు ఎక్కువ. ఆల్మోస్ట్ ఆల్ చూసినట్టయితే ఓసీ పిల్లలే జాయిన్ అయినట్టున్నారు ఇక్కడ. కొన్ని కాలేజీలో బీసీడీ, మరి అదర్ కాస్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఇంకా తక్కువగా మరి జాయిన్ అయ్యారు. అదేవిధంగా రెండు లక్షలు బీసీబీ మూడు లక్షలు. ఇక్కడ మహాత్మా మెడికల్ కాలేజీ మరి అదే మరి స్టూడెంట్స్ మరి ఎలా ఉందో మరి cat C cat B seats అయితే వచ్చేసి ఇక్కడ మమతా మెడికల్ కాలేజీ ఖమ్మంలో అమ్మ, మమతా మెడికల్ కాలేజీ ఖమ్మంలో ఓసీ పిల్లలకి ఇది అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్. మరి నాన్ లోకల్ కూడా కొంతమంది సీట్స్ ఇచ్చారు ఈసారి. ఓపెన్లో one lakh seventy three, S T students రెండు లక్షల డెబ్భై ఐదు వేలు ఒక స్టూడెంట్ అయితే జాయిన్ అయ్యారు. ఇక్కడ రిజర్వేషన్ స్టూడెంట్స్కి చాలా తక్కువ మంది జాయిన్ అవుతారు, ఎందుకంటే ఇది ఇది మరి ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కదా. మరి ఎస్సీ ఎస్టీ పిల్లలు ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ అసలు ఎవరు కనబడతలే నాకు. భూతద్దం వేసి చూసిన ఎస్సీ స్టూడెంట్స్ ఒక స్టూడెంట్స్కి ఇక్కడ వచ్చింది. నాన్ లోకల్ ఇది ఓయూలే ఇక్కడ ఎనిమిది లక్షలు ఒక స్టూడెంట్స్కి ఎనిమిది లక్షలకి వచ్చేసింది ఎన్ఆర్ఐ సీటు. మరి ఆనందరావు మీ institute of medical sciences Khammam, ఇది కోర్టు కేసులో ఉంది. మరి అది కోర్టు తీర్పు ఎలా వస్తే అలా మీకు అవుతుందమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మరి స్టూడెంట్స్ ధామా లిఖిత్ మూడు లక్షల నలభై నాలుగు వేలు. తర్వాత Pratima institute of medical sciences Karimnagar, Pratima institute of medical sciences Karimnagar lakh వచ్చింది నాన్ లోకల్ స్టూడెంట్స్. వీళ్ళందరూ కొంతమందికి నాన్ లోకల్ ఇచ్చారు. వీళ్ళు ఎక్కడ నాన్ లోకల్ అనేది ఇంకా మనకు అంత క్లారిటీ లేదు. అంటే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే నైన్త్ టు ట్వెల్త్ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళనే మనకి లోకల్గా పరిగణిస్తారు, మిగతా వాళ్ళు non local. Yeah yeah non local వస్తారు. వీళ్ళు తెలంగాణ వాళ్ళే కానీ బయట వెళ్ళారు, అది ఒకటి. అందుకని నాన్ లోకల్ కూడా ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఆ పర్సంటేజ్లో ఇవ్వటం అయితే జరిగింది.
ఇది స్టూడెంట్స్. మరి ఎస్టీ మూడు లక్షల డెబ్భై మూడు వేలు. రిజర్వేషన్ స్టూడెంట్ చాలా తక్కువ మంది ఉండాలేమో, అదేం ప్రాబ్లం ఉంది. నాన్ లోకల్ అంతా మిక్స్ అయిపోయింది ఇక్కడ స్టూడెంట్స్. కొద్దిగా ఇప్పుడు చాలా డ్రాప్ అవుట్స్ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. మహేశ్వర మెడికల్ కాలేజ్ పటాన్చెరు వీళ్ళకి మరి డ్రాప్ అవుట్స్ కూడా ఉంటాయి. నేను నెక్స్ట్ వీడియోలో అసలు మరి క్యాట్ బి క్యాట్ సికి మరి ఎంత ఖర్చు అవుతుంది అనేది వీడియో కూడా చేద్దాం. అసలు ఫీజెస్ ఎలా ఉంటాయి, Telangana medical college cat C cat B Patnam Mahender Reddy అనే వీడియో కూడా చేస్తాను students. Mahavir institute of medical science Vika Vikarabad చూ బీసీసీ నాలుగు లక్షలు, ఓసీ నాలుగు లక్షలు చెప్పాను కదా నేను. ఇక్కడ మనకి నాలుగు లక్షలు ఎంత మీకు ఎంత ర్యాంక్ వచ్చినా సరే మినిమం క్వాలిఫై అయినా మీకు సీటు వచ్చే అవకాశం ఉంటుంది. మెడిసిటీ అంటే ఎక్కడో ఒకటి, అంటే నాకు ఇదే కాలేజీలో కావాలంటే అది అట్లా కాంపిటీషన్ ఉంటుంది. ఇక్కడ ఓసీ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఎనిమిది లక్షలైనా వచ్చేసిందమ్మ ఎన్ఆర్ఐ. మరి క్యాట్ బి క్యాట్ సి. మరి C M R institute of medical science Medchal medical Kandalakoya, వీళ్ళకి కూడా ఇక్కడ కూడా కాలేజ్ ఉంది, కండలకోయ మెడికల్ సైన్సెస్. ఇది స్టూడెంట్స్. మరి ఎప్పుడు చేరాలి, ఎప్పుడు లోపు మీరు చేరాలి? మరి ప్రతి ఒక్కరు కూడా ఆన్ టైం చేరాలి, లేకపోతే మీరు సెకండ్ ఫేజ్కి you are not suppose to మరి మీరు పాల్గొనరు, అది గుర్తుపెట్టుకోండి. డెక్కన్ ఇది మైనారిటీ కాలేజ్ అమ్మ, మైనారిటీ కాలేజీ బాగానే ఉంటుంది. తర్వాత షాదన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్, ఇది my only minority students join అవుతారు ఇక్కడ. ఇక్కడ చూస్తున్నప్పుడు డెంటల్ కాలేజ్, డెంటల్ కాలేజీలో కూడా తరుణ్ యాదవ్ ఓకే ఐదు లక్షలు వైసీపీ పిల్లలకు. ఇట్లా మన ఎస్విఎస్ డెంటల్ కాలేజీ, ఇక్కడ అంతా రిజర్వేషను చాలా తక్కువ మంది ఉన్నారు ఎస్సీ స్టూడెంట్స్. ఎస్సీలో కేటగిరైజేషన్ వీళ్ళు ఇవ్వలేదమ్మా, ఏ కేటగిరీకైనా ఇస్తున్నారేమో మరి. ఇక్కడ ఎస్సీ ఓయూలో తొమ్మిది లక్షలైనా మీరు ఎన్ఆర్ఐ సీట్ వచ్చింది. ఇక్కడ ఎస్సీలో ఐదు లక్షలకి నార్మల్ సీట్ వచ్చింది, క్యాట్ బిలో వచ్చేసింది. ఇది రెండు రెండింటికి ఒకటే ఇచ్చారు, కామన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ని. మరి అదేవిధంగా బ్యాచిలర్ ఆఫ్ ఇక్కడ వచ్చి బాలాజీ డెంటల్ కాలేజ్ మొయినాబాద్. ఇది స్టూడెంట్స్. మరి రే ముప్పయో తారీఖు దీనికి టైం ఇచ్చాడు, మరి స్టూడెంట్స్ కొద్దిగా ఆలోచించడానికి టైం ఇచ్చారనమాట. ముప్పయో తారీఖు thirtieth thirtieth nine zero nine twenty twenty five అంటే ముప్పయో తారీఖు లోపు మీరు రిపోర్ట్ చేయాలి. Last date reporting at college. Commencement of classes అయితే మనకి ఇరవై రెండు నుంచే జరుగుతున్నాయి, క్లాసెస్ ఇరవై రెండు నుంచే జరుగుతున్నాయి. ముప్పయో తారీఖు ఇచ్చారు. ముప్పయో తారీఖు లోపు మీరు పేమెంట్ మొత్తం కట్టాలమ్మా, మీరు పేమెంట్ మొత్తం కట్టాలి. నేను సపరేట్ వీడియో కూడా చేస్తాను, ఎంతెంత ఫీజులు కట్టాలి, ఎంత మీరు ఆల్రెడీ ఉంటాయి కదా, మీరు ఎన్ఆర్ఐకి ఎంత ఫీజు ఉంటుంది, క్యాట్ బి క్యాట్ సికి ఎంత ఫీజు ఉంటుంది, అది ఒకసారి చూద్దాం. ఒకసారి చూస్తే ఆల్ the best. అంటే కాలేజ్ వైజ్ కాలేజ్ వైజ్ తేడా ఉంటుందమ్మా, ఇబ్బంది ఏం లేదు.
All the best student. ప్రతి ఒక్కళ్ళు కొత్తగా ఎవరైనా చూస్తారంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నోవాలో కూడా ఇక్కడ చూసినట్టయితే నోవాలో బీసీడీ అన్న పదమూడు లక్షలు, మరి ఎస్టీ నాలుగు లక్షలకు కూడా సీటు వచ్చింది. ఆల్ the best student. ప్రతి ఒక్క వీళ్ళలో చాలా మంది డ్రాప్ అయిపోతారు, దానిలో నో డౌట్. ఒక నాకు తెలిసి ఇప్పుడు ఒక ట్వంటీ పర్సెంట్ స్టూడెంట్స్ కూడా డ్రాప్ అయిపోతారు, ఎందుకంటే ఆ మనీ చూసి కట్టాలి కదా. ఒక ఇమ్మీడియట్గా ఇప్పుడు ten lakhs fifteen lakhs ready చేసుకోండి. N R I students sixty lakhs, N R I students twenty twenty four lakhs ready చేసుకోవాలమ్మా. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.